Hi viewers, Puri Jagannadh యొక్క ఆలయంలో మొన్న రహస్య గది Ratna Bhandar open చేశారని మాట్లాడుకున్నాం పద్నాలుగు తారీఖున. బట్ ఆ రోజు వాళ్ళు ఆ పాత పెట్టెలు అరమరలోని రహస్య గదిలో అందులో ఏకంగా ఒక సొరంగం ఉంది. ఆ సొరంగంలో కనుక వెళ్తే ఓ అబ్బాయి ఇంక అసలు అసలు లెక్కకు మించినటువంటి సంపద ఉండిద్దని చెప్పేసి గతంలో రాజులు ఉన్నటువంటి వాళ్ళు చెప్పినట్టు దానిని చరిత్రకారులు మన మరల చెప్పున్నారు. ఆ కనిపించింది ఆ సొరంగ మార్గం, మీరు మొత్తం ఉన్నవి మొత్తం కూడా వెలికి తీశారు సంపద అని చెప్పేసి అంటే సమయాభావం, టైం తక్కువ ఉండటం వల్ల అందుకు త్వరగా క్లోజ్ చేశారు. దాన్ని వీళ్ళు ఏవైతే కొత్త పెట్టెలు తీసారో టేకు పెట్టెలు రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు వీళ్ళకి టైం ఇచ్చారు. ఆ సమయంలోపు ఆ సంపద మొత్తంగా మరలా టేకు పెట్టెలలో పెట్టి అప్పుడు ఆ అరమరాలు అవన్నీ కూడా ఓపెన్ చేస్తే అందులో ఎక్కడైనా సొరంగ మార్గం ఉండటానికి స్క్రూలు లాంటివి ఏమైనా ఉండటం, లేదు నిధి మార్గానికి సంబంధించి వేరేది ఏదైనా ఉండటం, ఇవి రేపు తెలిసిద్ది అనమాట. సో నేను వీడియో సింపుల్గా చెప్తున్నా. మొన్న వాళ్ళు ఓపెన్ చేసి చూసింది అనేది ఏదైతే ఉందో జస్ట్ అందరికీ తెలిసింది అంటే అందరికీ తెలిసింది కాదు, ఆ ఆలయంలో ఉన్న వాళ్ళకి రాజులకు తెలిసిందికి సంబంధించి తెలుసు. బట్ ఇంకా ఎవరికైనా తెలియదు ఏంటంటే సొరంగ మార్గం ఉంది, అందులో గుప్త నిధులు అందులో ఉంటాయట. అది ఇప్పటికి అసలు ఎవరు ఓపెన్ చేయాలా, అసలు అది ఏడుందంటే కూడా చూడలే. ఇప్పుడు రేపు ఓపెన్ చేస్తున్నారు కాబట్టి అప్పుడు మొత్తం జల్లెడ పట్టాలి. ఆ సొరంగ మార్గం కూడా ఉందన్న విషయం ఎలా తెలిసిద్ది? గోడలు కొడతారా, అరమరలు కొడతారా, టచ్ చేసుకుంటా పోవాలి. ఎక్కడైతే డొల్ల సౌండ్ అంటే ఎయిర్ వ్యాక్యూమ్ అన్న సౌండ్ వచ్చిద్దో ఇక అక్కడ దాన్ని ఓపెన్ చేస్తే ఇక అక్కడ సొరంగ మార్గం ఉందో లేదో తెలిసిద్ది. సో రేపు ఉదయం ఈ ప్రపంచం అంతా అబ్బురు పడేలాగా సొరంగ మార్గం బయటపడిద్దా, లేదు అటువంటిది ఏమీ లేదు జస్ట్ కబుర్లే మాటలు అని చెప్పేసి అంటారా? అండ్ సంపద అయితే మాత్రం ఏదైతే ఉందో బయటికి తీసుకెళ్ళడరట. మనం ఆల్రెడీ బయటికి తీసుకెళ్ళారు తీసుకెళ్ళాలని అనుకున్నాం. ఇన్ఫర్మేషన్ అది రాంగ్. ఏంటంటే ఆలయంలోనే ఒక రహస్య ప్రదేశంలో ఉంచి మొత్తం అక్కడ కౌంట్ చేస్తారు. బట్ మనం మనం అనుకున్నట్టు స్వర్ణకారులు అండ్ వాల్యూ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో ఏది ఎంత వాల్యూ ఉంది ఏంటని వాళ్ళని అపాయింట్ చేసి అప్పుడు వాళ్ళ చేత ఈ గుడిలోనే పవిత్రమైనటువంటి ఒక ప్రదేశంలో వీళ్ళు నియమనిష్టలతో ఉండి అవన్నీ కూడా అప్పుడు క్యాల్కులేట్ చేస్తారు. I'm sure రేపు మార్నింగ్ అయితే మొత్తానికి అద్భుతమైన విషయం అయితే మనం డిస్కస్ చేస్తాం. నాకైతే అనిపిస్తా ఉంది ఆ సొరంగ మార్గం బయటపడాలి, విలువ కట్టని సంపద బయటపడాలి, దానితో ఒడిశా అంతా బాగుపడాలని కోరుకుంటూ ఉన్నా.